Doctor గారు, ఒకే మనిషిలో 4 కిడ్నీలు ఉంటాయా?
మంచి ప్రశ్న అమ్మా. ఎందుకంటే ఒక వ్యక్తి లోపల ఎన్ని kidneys ఉంటాయి అంటే అందరూ చెప్తారు 2 kidneys ఉంటాయి. కొంతమందిలో 2 ఉండకపోవచ్చు అండి, ఒకటే ఉండొచ్చు. ఒక 500 మందిలో ఒకళ్ళకి ఒక కిడ్నీతోనే పుడుతున్నారు. ఒక kidney ఉందని వాళ్ళకి తెలియదు. నార్మల్గా జీవిస్తారు, వాళ్ళు నార్మల్ లైఫ్ స్పాన్ 70 సంవత్సరాలు కూడా జీవించుండొచ్చు. ఏ కారణం చేత అయినా వాళ్ళకి స్కానింగ్ చేయించుకుంటే ఒక kidney తెలుస్తుండొచ్చు. తెలిసినా పెద్ద నష్టమే లేదు. ఎందుకంటే ఒక kidney ఉండడం వల్ల ఆ kidney 2 kidney పని చేయగలుగుతుంది. దాన్ని కాంపెన్సేటరీ హైపర్ట్రోఫీ అంటారు. కానీ ఇప్పుడు మనం మాట్లాడేది 4 kidneys అండి. అసలు kidneys ఎక్కడ తయారైతే చూద్దాం. ఈ డయాగ్రామ్ చూద్దాం. కింద మన మూత్రాశయం ఉందండి. బొడ్డు దగ్గర మనకు మూత్రం సంచి ఉంటుంది. దాన్ని సన్న గొట్టం ద్వారా kidney కనెక్ట్ అయి ఉంటుంది. మెల్లగా పైకి ఎగబాకుతుంది. ఎగబాకుతూ ఎగబాకుతూ ఛాతీ కిందకి వెళ్తుంది, ఈ భాగంకి వెళ్తుంది. సో లెఫ్ట్ ఒక చిన్న యూరేట్రిక్ బడ్ అంటాం. ఆ యూరేట్రిక్ బడ్ ప్లస్ kidney యొక్క నెఫ్రోబ్లాస్టిమా అంటాం. అంటే ఈ చిన్న ఎంబ్రియానిక్ kidney మెల్లగా పైకి వెళ్తుంది. వెళ్ళినాక ఛాతీ దగ్గర ఉన్నటువంటి డయాఫ్రామ్ దాన్ని గుద్దుకొని ఆగిపోతుందండి, ఇక ఛాతీలోకి వెళ్లకుండా. సో ఇక్కడ ఒకటి ఉంటుంది, ఇక్కడ ఉంటుంది. కానీ మీరు గమనించండి, ఒక kidney కిందే ఉంది. ఎందుకలా అంటే పైకి ఎగబాకే క్రమంలో పొట్టలో ఇంకా వేరే వేరే స్ట్రక్చర్స్ ఉంటాయి. ముఖ్యంగా ఐలెక్ వెసల్స్ అంటారండి. ఐలెక్ అంటే కాలుకి వెళ్ళేటువంటి రక్తనాళం. ఆ నాళం కొంచెం హైట్ మీద ఉంటుంది కాబట్టి దాన్ని మెల్లగా ఒక పోల్ వాల్ట్ ఎలా చేస్తారు, ఒక కర్ర సహాయంతో మనం ఎత్తు దూకుతున్నాం. అలాగే kidney కూడా దూకాలండి. ఆ దూకే క్రమంలో ఏమైనా అడ్డు వచ్చింది అనుకోండి, అక్కడే ఫిక్స్ అయిపోతుంది. కాబట్టి ఇక్కడే ఉండి మరి పెరుగుతుంది, పెద్దదవుతుంది, అది కూడా పనిచేస్తుంది. దానివల్ల పెద్ద కష్టమేం రాదు. సో ఈ కిడ్నీని ఎక్టోపిక్ kidney అంటారు. నార్మల్గా పొజిషన్లో ఉంటేనేమో నార్మల్ kidney, ఆర్థోటోపిక్ kidney అంటాం. అలా కాకుండా వేరే పొజిషన్ ఉంటే దాన్ని ఎక్టోపిక్ kidney అంటాం. ఈ పొజిషన్ బట్టి ఇది కింద ఉంటే పెల్విక్ kidney అంటాం, కొంచెం పైకి వస్తే థొరసిక్ kidney అంటాం, లేక లంబార్ kidney అంటాం. ఇక్కడ చూడండి, ఇది ఇంకోటి చూపిస్తున్నాను. రైట్ సైడ్దేమో పైకి వెళ్ళిపోయింది, కరెక్ట్గా ఉంది. లెఫ్ట్ సైడ్ ఏమో కింద ఉందండి. ఇది పెల్విక్ kidney. ఇది మూత్రాశయం వెనక ఉందండి. అసలు ఈ పేషెంట్ ఎట్లా వచ్చారు మా దగ్గర కంటే, మూత్రాశయం వెనుక క్యాన్సర్ గడ్డ ఉంది. ఆ గడ్డను తీయడానికి మేము ప్రయత్నం చేసాం, కానీ చాలా బ్లీడింగ్ అవుతుంది కాబట్టి మేము వదిలేసాం. దాన్ని మీరు కంప్లీట్ చేయండి అని చెప్పి మాకు తెలిసిన ఒక సర్జన్, జనరల్ సర్జన్, మేము యూరాలజిస్ట్, దాని తర్వాత స్పెషలైజేషన్ అండి, సూపర్ స్పెషాలిటీ మాది. పంపిస్తే దాన్ని ఇమేజింగ్ చేస్తే ఇది ఒక kidney, చూడడానికి అసలు ఇక్కడ kidney ఉంటుందా ఊహించరు. కాబట్టి అలా ఉంటే దాన్ని గుర్తించి ఉంచాలి తప్పితే తీయకూడదు. దీన్ని తీసామనుకోండి, ఒక నార్మల్ ఫంక్షన్ kidney తీసిన వాళ్ళం అవుతాం. దీని వెనుక ఇంకొక kidney ఉందండి, మీరు గమనించండి, ఇదొక kidney, దాని వెనుక ఇంకో kidney ఉంది. అంటే ఈ వ్యక్తిలో 3 kidneys ఉన్నాయి. ఇది ఎగబాకక ముందే 2గా డివైడ్ అయింది. డివైడ్ అయిన తర్వాత పైకి వెళ్ళలేకపోయింది. వెళ్ళలేకపోవడం కారణం ఈ వెసలండి. ఇక్కడ ఇన్ఫీరియర్ మిసెంట్రిక్ ఆర్టరీ అని ఒకటి ఉంటుంది. అది ఈ kidney మధ్యలో కనుక ఇరుక్కుంది అనుకోండి, దాని పైకి వెళ్ళలేదు. దాన్ని తప్పించుకొని లెఫ్ట్ సైడ్ నుంచి ఇలా వెళ్ళిపోయింటే పైకి వెళ్ళగలిగేది. ఇవన్నీ సింపుల్ అబరేషన్స్, అంటే ఎదుగుదలలో వచ్చేటువంటి కొన్ని సమస్యలు. ఇక్కడ చూద్దాం, ఇది ఒక kidney, ఇది రైట్ kidney. ఇక్కడ ఇంకో ముద్దలా కనబడుతుంది, ఇది లెఫ్ట్ kidney. ఇదేం చేయాలి, లెఫ్ట్ సైడ్ ఈ విధంగా స్ట్రైట్గా పైకి వెళ్ళిపోవాలండి, ఇక్కడ కూర్చోవాలి. కానీ అది దారి తప్పిపోయింది, తప్పిపోయి ఇట్లా క్రాస్ అయింది, క్రాస్ అయ్యి ఆపోజిట్ సైడ్కి వెళ్ళిపోయింది. ಇಲ್ಲಿ ఇక్కడ kidney ని టచ్ చేసింది, ఆ రెండు కలిసి ఒక ముద్దగా తయారైనాయి. అంటే ఒక ఎల్ షేప్లో ఉందండి. ఇది లైన్ వర్టికల్ లైన్ అయితే ఇది horizontal line. L shape kidney or fused kidney. ఇది కూడా ఒక వేరియేషనే. దీనిలో క్యాన్సర్ కానీ దీనిలో సర్జరీ చేసే అవసరం కానీ ఏమి లేదు. ఎందుకంటే ఈ రెండు కూడా వాటి రక్తనాళానికి దగ్గర ఉన్నటువంటి మెయిన్ వెసల్స్తో తీసేసుకుంటాయి. నార్మల్ kidney ఉండే కనెక్షన్ వీటికి లేకపోయినా మూత్రనాళం మాత్రం కరెక్ట్గా మూత్రాశయం దగ్గర ఉంటుంది. ఎందుకంటే మూత్రాశయం నుంచే పైకి ఎగబాకుతుంది కాబట్టి కనెక్షన్ కిందికి కరెక్ట్ ఉంటుంది, పైన ఎక్కడైనా పొజిషన్ మారచ్చు. దీన్ని ఫ్యూజ్డ్ kidney అంటారు. ఆ తర్వాత చూద్దాం మల్టిపుల్ kidneys. 4 కిడ్నీలు నేను చెప్పామండి. ఆ 4 kidney ఎలా ఉంటాయి? ఇది మూత్రాశయం కింద, దానిపైన ఒక kidney ఉందండి. ఇది పెల్విక్ kidney, రిట్రోవెసైకల్ kidney అంటే బ్లాడర్ వెనుకుంది. ఆ తర్వాత ఇది ఐలియాక్ kidney, అంటే ఇప్పుడు మన బెల్ట్ ఎక్కడ పెట్టుకుంటాం అక్కడ ఒక kidney ఉంది, దానిపైన <clears throat> ఇంకో kidney ఉంది. ఇది సేమ్ సైజ్ దా కాదు చూడొచ్చు. కొన్నిసార్లు లెఫ్ట్ వెళ్ళి రైట్లో కూర్చుంటుంది, రైట్ వెళ్ళి లెఫ్ట్లో కూర్చుంటుంది. దాన్ని క్రాస్డ్ kidneys అంటారండి. అయినా తప్పేం లేదు, అయినా కష్టమేం లేదు, అవి పని చేసుకుంటే చాలు, వాటి మూత్రము మూత్రాశయంలోకి చేరితే చాలు. అయితే నాలుగు కిడ్నీలు ఎందుకు వచ్చినాయి అంటే ఎగవాగుతున్న క్రమంలో ఈ మెటానెఫ్రిక్ బ్లాస్టిమా అంటాం, ఇది డివైడ్ అయిపోతుందండి. సింగిల్ kidney గా పైకి వెళ్ళాల్సింది డివైడ్ అయిపోతుంది. డివైడ్ అయినప్పుడు ఒక్కొక్క పార్ట్ ఒక్కొక్క kidney గా ఎదుగుతుంది. ఎదిగినప్పుడు నార్మల్ కంటే ఎక్కువ kidneys ఉంటాయి. దానివల్ల ప్రమాదమా, అవి ఏమైనా తీసేయాలా, రెండు మాత్రం ఉండాలా, అట్లాంటిది ఏం లేదండి. ఎన్ని kidneys ఉన్నా ఓకే, సంతోషమే, బాగా పనిచేస్తే చాలు, <clears throat> వాటి పొజిషన్ తెలిస్తే చాలు. ఎందుకంటే ఇదేదో అబ్నార్మల్ అని తీసే అవసరం లేదు. ఒకటి, వీటి వల్ల ఏమైనా ప్రెషర్ ఎఫెక్ట్ వచ్చి మిగతా అవయవాలు పనిచేయకపోతే వాటిని ఏమైనా కొద్దిగా జరిపే అవకాశం ఉంటుంది, తప్పితే వాటిని తొలగించమండి. ఎందుకంటే kidney అనేది అత్యంత ప్రెషియస్ ఆర్గన్. గుండె ఎంత పనిచేస్తుందో, ఎంత కంటిన్యూస్గా పనిచేస్తుందో kidney కూడా అలాగే పనిచేస్తుంది. కాబట్టి ఆ kidney ని తొలగించే అవసరం రాదు. ఇక్కడ చూద్దాం, ఇది రైట్ kidney, ఇది లెఫ్ట్ kidney. రెండు kidney కొద్దిగా షేప్ మీకు కనబడుతుంది, కానీ అతుక్కున్నప్పుడు మొత్తం షేప్ అవుట్ అవుతుందండి. సో దీన్ని ప్యాన్ కేక్ kidney అంటామండి. ఇది కందగడ్డ ఎలా ఉంటుంది అలా రెండు కలిపి ఒక దిమ్మగా అయిపోతాయి. లేక డిస్క్ kidney అంటారు. మన డిస్కస్ రో మనకు తెలుసు కదండి, చిన్న సైజు దిమ్మని మనం ఇసురుతుంటాం. అలా రెండు kidneys కలిపి ఒక డిస్క్ kidney అంటారు దీన్ని. ఇలా జరిగినా సరే అది కేవలం అర్థం చేసుకోవడం, దాని పొజిషన్ మ్యాపింగ్ చేసుకోవడం, పేషెంట్కి ఎక్స్ప్లెయిన్ చేయడం, భవిష్యత్తులో ఏ ఇతర డాక్టర్ దగ్గరికి వెళ్ళినా సరే నా kidney ఇలా ఉంది కాబట్టి అది దృష్టిలో ఉంచుకొని మిగతా డయాగ్నోస్ చేయండి డాక్టర్ గారని చెప్పుకోవడం. లేని పక్షంలో దీన్ని ఒక కష్టంగా కానీ, ఒక డిజాస్టర్గా కానీ, ఒక ట్యూమర్గా కానీ భావించే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత చూస్తే <clears throat> kidney లోపల ఎన్ని రకాలు చూద్దాం. ఇక్కడ రైట్ సైడ్లో రెండు kidneys ఉన్నాయండి. ఒక kidney పైన ఉంది, ఒక kidney కింద ఉంది. అంటే లెఫ్ట్ సైడ్ మెల్లగా క్రాస్ అయ్యి ఇలా వెళ్ళిపోయింది.
ఇది ఒక టైపు. ఆ రెండు ఒకే సైడ్ చూడాలని లేదండి. ఇదేమో వర్టెబ్రా వైపు చూస్తుంది, ఇది బయట వైపు చూస్తుంది. సో తిరగడానికి కూడా ఓరియంటేషన్ అంటామండి. ఆ రొటేషన్లు కూడా ఆపోజిట్ డైరెక్షన్ వెళ్ళొచ్చు. ఇక్కడ రెండు పక్క పక్కన కూర్చున్నాయి. ఇది ఒకటి పైన ఒకటి అడ్డంగా ఉన్నాయి, ఈ రెండు పక్క పక్కన ఉన్నాయి. ఇవన్నీ చూస్తుంటే ఇన్ని షేప్స్ మనుషుల్లో ఉంటాయంటే మేము చూసామండి. ఆ వ్యక్తులు మాత్రం బాగున్నారు. వాళ్ళకి చేసి టెస్టులు చేస్తే మేము ఆశ్చర్యపడి ఆ ఎక్స్రేలు చూసి అందరు స్టూడెంట్ కూర్చోబెట్టి ఇలా కూడా జరుగుతుందని చెప్పాం. కానీ వాళ్ళకి మాత్రం చికిత్స అక్కర్లేదు, కేవలం కౌన్సిలింగ్, రీఅష్యూరెన్స్ తప్ప వాటికి చికిత్స అక్కర్లేదు. ఇక్కడ చూద్దాం, ఒక kidney రైట్ సైడ్ అండి బాగుంది, పర్ఫెక్ట్ పొజిషన్లో ఉంది, సైజు కూడా బాగానే ఉంది. కానీ అదర్ సైడ్ చూద్దాం, ఈ సైడ్ నుంచి మెల్లగా యూరేటర్ పైకి వెళ్ళి ఇక్కడ ఉంది. సో ఇది నెక్స్ట్ ఏం చేస్తాము, అదర్ సైడ్ ఉందా లేదా ఫస్ట్ చూసుకుంటామండి. ఈ లెఫ్ట్ సైడ్లో kidney ఎటు పోయింది అనేది క్వశ్చన్. అక్కడ లేదనేటప్పటికీ మిగతా మొత్తం పొట్ట ఎతకాల్సి వస్తుందండి. అక్కడ లేకపోతే కొంచెం కింద ఉందా, ఇంకా కొంచెం కింద ఉందా, బ్లాడర్ వెనుకుందా, లేక అదర్ సైడ్కి వెళ్ళిపోయిందా, అదర్ సైడ్ kidney వెనక దాక్కుందా, ఇవన్నీ చూస్తాం. అన్నీ వెతికిన తర్వాత కూడా లేదనుకుందాం. ఉదాహరణకు ఒకటే kidney మనకు కనబడుతుందంటే దాన్నే సాలిటరీ kidney అంటారు. పుట్టుకతో ఒక kidney తో ఉన్నారని. లేని పక్షంలో చిన్న సైజు కానీ, అబ్నార్మల్ షేప్లో కానీ, అబ్నార్మల్ పొజిషన్లో కానీ ఉంటే అవన్నీ ఎక్టోపిక్ kidneys గా వస్తాయి. వీటికి పెద్దగా చికిత్స అక్కర్లేదండి. ఇక్కడ చూడండి, ఇది ఒకటి, ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. ఇంకొక స్పెషల్ కండిషన్ ఉందండి, విచిత్రమైన కండిషన్. అదేంటంటే రెండు kidneys మనకు తెలుసు విడివిడిగా ఉంటాయి. కానీ ఇక్కడ మీరు గమనించి చూడండి, రెండు అతుక్కుపోయి ఉన్నాయి. దీన్నే హార్స్ షూ kidney అంటారు. హార్స్ అంటే గుర్రం, షూ అంటే దానికి గిట్టలు కొడతారు. అవి యూ షేప్లో ఉంటాయి. అవి పరిగెత్తాడు ముళ్ళు గుచ్చుకోకుండా ఒక యూ షేప్లో మెటల్ దానికి మేకుతో కొట్టేస్తారు. ఆ తర్వాత అవి బాగా పరిగెత్తుతాయి. ఇది కూడా అంతే, kidneys రెండు పైకి ఎగవాకుతున్న క్రమంలో వీటి యొక్క చివరి కింది భాగాలు దగ్గరైనప్పుడు వాటికి కొద్దిగా స్టిక్కీ నేచర్ ఉంటుందండి, అంటే అతుక్కునే స్వభావం ఉంటుంది లేతగా ఉన్నప్పుడు. ఆ రెండు అతుక్కుపోయి ఒక చిన్న ఇస్త్మస్ అంటే ఒక కాడలాగా తయారవుతుంది. తయారైనాక ఇక పైకి ఎగవకడానికి కష్టం అవుతుంది. ఎందుకంటే మేజర్ వెసల్స్ అన్నీ ఈ కాడ అనేది నార్మల్ కాదు కాబట్టి, కాడబోవడానికి ప్లేస్ లేదు కాబట్టి అక్కడ అయిపోతాయి, ఆగి ఇలాగే పెరుగుతాయండి. దీన్ని యూ షేప్డ్ kidney అని కూడా అంటారు. ఈ kidney చూసినప్పుడు ఎవరైనా సరే ఇక్కడ ఏదో అబ్నార్మల్ ఉంది అని అనుకుంటారు తప్పితే ఈ మనిషిలో యూ షేప్ kidney ఉంది లేక హార్స్ షూ kidney ఉంది అని అనుకునే అవకాశాలు తక్కువ. దీన్ని కూడా చికిత్స అక్కర్లేదండి. చాలామంది ఇలా ఉంటే రెండు కట్ చేసి దీన్ని వెడల్పు చేసి దూరం చేసి ఆ తర్వాతే బాగుంటాడేమో, అట్లా ఏముండదండి. ఆ వ్యక్తికి తెలియదు, ఆ వ్యక్తికి నష్టం లేదు. మామూలుగా రెండు kidneys ఉన్న వాళ్ళకంటే వీళ్ళలో అదనంగా ఒక కాడ ఉంది కాబట్టి వీళ్ళకి 30% kidney function యూనిట్స్ ఎక్కువగా ఉన్నాయి. అంటే మనకి ఇక్కడ 1 మిలియన్ యూనిట్స్ ఉంటాయి లెఫ్ట్ సైడ్, ఇక్కడ 1 మిలియన్ ఉంటాయి, అంటే 2 మిలియన్ యూనిట్స్ మనకు పనిచేస్తున్నాయి. వీళ్ళకి అదనంగా ఒక 30 లక్షల యూనిట్స్ అంటే అలా పనిచేస్తూ ఎక్స్ట్రా మాస్ ఉంది కాబట్టి వీళ్ళు ఇంకా హ్యాపీగా జీవించవచ్చు. వీళ్ళు జబ్బులు వచ్చినా సరే, స్టోన్స్ వచ్చినా సరే, kidney function కొద్దిగా తగ్గినా ఏ నష్టం జరగదు. కానీ ఇదొక డెవలప్మెంటల్ అనామలీ లేక అబరేషన్ లేక వేరియేషన్, అంతకుమించి ఇందులో నష్టమే లేదండి. ఎవరికైనా సరే ఇలా kidney ఉందనుకోండి, జనరల్గా లేడీస్లో కొద్దిగా ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు గర్భసంచి మెల్లగా పైకి ఎగవాకుతూ ఉంటుంది, ఎగవాకి ఛాతీని టచ్ చేస్తుంది. ఈ క్రమంలో kidney ఉంటుంది కాబట్టి దాన్ని అదేమన్నా ఒత్తిడి తెస్తుందేమో, లేక దానివల్ల యూట్రస్ పైకి ఎగవాకలేదేమో అనుకుంటాం. కాబట్టి ఎదుగుతున్న ప్రెగ్నెన్సీలో ఫాలోఅప్ చేస్తాం. అదృష్టవశాత్తు యూట్రస్ అనేది కొంచెం ముందుకు జరిగి పైకి వెళ్ళిపోతుంది తప్పితే ఈ kidney వల్ల ఎవరికి నష్టం లేదు, ఆ యూట్రస్కి నష్టం లేదు. ఎదుగుతున్న ప్రెగ్నెంట్ యూట్రస్ వల్ల kidney కూడా నష్టమే ఉండదు. పెల్విక్ కిడ్నీలో కూడా నార్మల్గా ఎదుగుదల ఉంటుంది. ఒకవేళ డెలివరీలో ఏమైనా ఇబ్బందులు వస్తే వాళ్ళకి సిజేరియన్ చేస్తాం. ఎందుకంటే ఆ పెయిన్స్, లివర్ పెయిన్స్ ప్రోగ్రెస్ కాలేకపోతే ఈ kidney ఏమైనా కొద్దిగా అబ్స్ట్రక్ట్ చేస్తుందంటే సిజేరియన్ చేసి తీసేస్తాం తప్పితే వీళ్ళ కూడా పెద్దగా నష్టమే లేదు. ముఖ్యంగా లేడీస్లో పెల్విస్లో ఉన్నట్టు వాళ్ళకి మాత్రమే ఒక ఫాలోఅప్ అవసరం. తద్వారా వాళ్ళ kidney function రక్షించడం, ఎదుగుతున్నటువంటి బిడ్డను రక్షించడం, నార్మల్ డెలివరీకి ఛాన్స్ ఉంటే ఒక ట్రయల్ లేబర్ ఇవ్వడం, అది సక్సెస్ కాకపోతే సిజేరియన్ చేయటం, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలి. kidneys రెండు ఉండాలని ఎక్కడ రూల్ లేదు. నిన్ననే ఒక kidney ర్యాకెట్ ఏదో చెప్పారండి, అంటే ఒక kidney తీసేశారు, తీసేయడం వల్ల ప్రాణ అపాయాలు పడిపోయింది. kidney తీసేయడం వల్ల అపాయం జరగదండి. ఉదాహరణకు రెండు kidneys ఉన్నాయి, దీంట్లో స్టోన్స్ వచ్చేసినాయి, అవి మనం రిపేర్ చేస్తాము, ఏదో స్టోన్స్ తీస్తాం. కానీ మరీ పెద్ద స్టోన్స్ కానీ బాగా నెగ్లెక్టెడ్ స్టోన్స్ కానీ, మేము తీసిన అతిపెద్ద స్టోన్ 2.5 కిలోల స్టోన్ తీసామండి. అది మాకు ప్రపంచ రికార్డు వచ్చింది. అంత పెద్ద స్టోను <clears throat> ఒక 16 ఏళ్ళ అమ్మాయిలో ఉంది, అది మొత్తం బ్లాడర్ నిండిపోయింది. మూత్రం పోవడానికి ప్లేస్ లేక ఆమె 5 నిమిషాలకు ఒకసారి వాష్రూమ్కి వెళ్తుంది. టీచర్ గారు అబ్జెక్ట్ చేయడం వల్ల మా దగ్గరకు వచ్చింది. వచ్చిన మేమే ఆశ్చర్యపోయాం, ఇంత పెద్ద స్టోన్ వరకు ఎందుకు వెయిట్ చేసామమ్మా అంటే, నాకు ఇబ్బంది ఏం లేదండి, కేవలం ఫ్రీక్వెన్సీ వల్ల వాళ్ళ ఇతరులు అబ్జెక్ట్ చేస్తున్నారు తప్పితే నాకు ప్రాబ్లం లేదు. అలాంటి స్టోన్స్ ఏమైనా ఉండి kidneys ఫెయిల్ అవుతాయి తప్ప జనరల్ kidneys రక్షించే అవకాశం ఉంది. <clears throat> కాబట్టి 4 kidneys ఉన్న వ్యక్తి చూపిస్తున్నాను. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. అన్నీ నార్మల్గా పనిచేస్తున్నాయి. ఆ వ్యక్తి యొక్క వయసు ఇప్పుడు 67 సంవత్సరాలు. గత 20 ఇయర్స్గా మేము ఫాలోఅప్ చేస్తున్నాం, ఎక్కడ ప్రాబ్లం రాలేదు. అతను పురుషుడండి. కాబట్టి అదనంగా kidneys ఉన్నా సంతోషమే, ఒక కిడ్నీతో మంచిగా బ్రతుకుతున్నా సంతోషమే. అంతేగాని ఒక kidney ఉన్నందువల్ల మనిషికి ఏమైనా అపాయం కలుగుతుందా, ఒక డొనేషన్ kidney డొనేట్ చేయడం వల్ల, ఒక ట్రాన్స్ప్లాంట్ పేషెంట్కి ఇవ్వడం వల్ల మనకేమైనా నష్టం జరుగుతుందా అంటే అలా జరగదు. కాబట్టే ట్రాన్స్ప్లాంట్ అనేది నిజంగా ఎగ్జిస్టెన్స్లోకి వచ్చింది. డోనర్కి అపాయం జరిగేటువంటి ఏ సర్జరీ కూడా పర్మిషన్ ఉండదు కాబట్టి వందలాది మందికి మేము ట్రాన్స్ప్లాంట్ చేస్తున్నాం. డోనర్స్ రెసిడెంట్ బాగుంటున్నారు కాబట్టి మళ్ళీ కొత్త వాళ్ళు వచ్చి మరి సర్జరీ చేయించుకుంటున్నారు. అలా ట్రైనింగ్ పొందాం కాబట్టి అద్భుతమైనటువంటి సర్జరీ చేసి ఇద్దరు ప్రాణాలు రక్షించిన ప్రయత్నం చేస్తాం తప్పితే ఏ ఒక్కరు కూడా నష్టం కలిగించడం మా ఉద్దేశం కాదు.